నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం ఎంపీపీగా అందరూ ఊహించినట్లుగానే బండి లక్ష్మీదేవి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆమెను పలువురు ఎంపీటీసీలతో పాటు ముఖ్యమైన నాయకులు అభినందించారు. మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ అన్నా రాంబాబు ప్రత్యేకంగా ఆమెను పుష్పగుచ్చం అందజేసి అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. బండి లక్ష్మీదేవి ఇప్పటివరకు అంటే దాదాపు కొన్ని నెలలుగా ఇన్ఛార్జి ఎంపీపీగా ఉన్నారు. తాజాగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడంతో ఎన్నిక జరిగింది. ఎన్నిక ఎటువంటి ఇబ్బంది లేకుండా పదమూడు మంది ఎంపీటీసీలు ఆమెకు మద్దతు ఇవ్వడంతో ఆమె ఏకగ్రీవంగా ఎన్నికైంది. బండి లక్ష్మీదేవి ఎంపీపీగా మంచిగా ప్రజలకు పాలన అందించాలని సందర్భంగా అన్నా రాంబాబు ఆకాంక్షించారు. ఈ యొక్క కార్యక్రమంలో జెడ్పీటీసీ నారు బాపురెడ్డితో పాటు మండల సీనియర్ నాయకులు చెంచిరెడ్డి, కొండారెడ్డి, సుబ్బారెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, వారి ఆదేశాల మేరకి మార్కాపూర్ మండల ప్రజా పరిషత్ అధ్యక్ష ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు మంది ఎంపీటీసీలు ఒకే మాట మీద ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం బండి లక్ష్మీదేవి గారిని ఈరోజు ఎంపీపీగా ఎన్నుకున్నందుకు ఆ ఎంపీటీసీ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు ఎంపీపీగా ఎన్నిక కాబడినటువంటి సోదరిమణి బండి లక్ష్మీదేవి కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ, దీనికి ప్రధాన కారకులైనటువంటి పోరెడ్డి అరుణా చెంచిరెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే వారు చెప్పిన ప్రకారము వారు వైదొలగి రెండో వారిగా లక్ష్మీదేవి గారికి అవకాశం ఇచ్చినారు. అవకాశం ఇవ్వడమే కాకుండా పూర్తి స్థాయిలో వారు అలాగే పార్టీకి చెందినటువంటి ఎంపీటీసీలు అందరూ కూడా సహకరించి ఒకే మాట మీద ముందుకు పోయినందుకు చాలా ఆనందదాయకం. ఈరోజు ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈ రీతిగా ఎక్కడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా అనుకున్న మాట ప్రకారం లక్ష్మీదేవి గారిని ఎన్నిక చేసుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయంగా మేము భావిస్తూ, రాబోయే రోజుల్లో తప్పక ఇలాగే ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు తీర్చేదానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండేదానికోసం అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని కూడా తెలుపుతూ, సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రధానంగా ఎంపీటీసీ సభ్యులకి, అలాగే జెడ్పీటీసీ గారికి, అలాగే మిగిలినటువంటి నాయకులందరికీ కూడా కృషి చేసినటువంటి ఈ విజయం కోసం కృషి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి సర్పంచులు కావచ్చు, మండల పార్టీ మన మండలానికి చెందినటువంటి నాయకులు కావచ్చు, మండల పార్టీ కావచ్చు, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలుపుతా ఉన్నా. జై జగన్.
Thank you for watching Agni News.